అందరికీ నమస్కారం. Gnana Setu యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. ముందుగా Gnana Setu ఆధ్యాత్మిక ఛానల్ని చూస్తున్న వారందరూ కూడా ఛానల్ను లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వేదాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు ఇవన్నీ మనం నిత్యం పాటించే ధర్మాలను బోధిస్తుంటాయి. నిత్య జీవితంలో ధర్మాధర్మాలకు సంబంధించి మనకు అనేక సందేహాలు కలుగుతుంటాయి. అటువంటి ఎన్నో సందేహాలకు సమాధానాలు Gnana Setu యూట్యూబ్ ఛానల్ ద్వారా తెలుసుకుందాం. అమ్మవారిని ఆరాధించడానికి అత్యంత పవిత్రమైన రోజులు దేవి శరన్నవరాత్రులు. ఆశ్వయుజ శుద్ధ పాడ్యమి నుంచి దశమి వరకు పది రోజుల పాటు అమ్మవారు వివిధ రూపాల్లో దర్శనమిస్తారు. భక్తులు నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ ప్రత్యేక రోజుల్లో అందరికీ ఆయురారోగ్యాలను, అష్టైశ్వర్యాలను కలిగించే జగన్మాతను ఏ రూపంలో కొలవాలి, ఏ రకమైన పూజలు చేయాలి, ఇలాంటి ఎన్నో విషయాల గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
నమస్తే తల్లి
గురుగారు, ఈ తొమ్మిది రోజులు నవరాత్రులు పూర్తయ్యాయి కదా, ఇప్పుడు వచ్చేది కూడా విజయదశమి, అంటే మన హిందువుల్లో అతిపెద్ద పండుగ. మరి ఈ విజయదశమి రోజున అమ్మవారిని ఏ విధంగా అలంకరిస్తారు
అనేటువంటి విషయాన్ని తప్పకుండానమ్మా. మనము చక్కగా తొమ్మిది రోజులు అమ్మవారిని పలు అలంకారాలతో, పలు రకాల పూలతో, పలు రకాల పుష్పాలతో, పలు రకాల విశేష నివేదనలతో మన అమ్మవారిని చక్కగా యథాశక్తిగా యథాభక్తిగా అర్చనా కైంకర్యాన్ని చేసుకుంటూ ఉన్నాం. సరే, ఇక విజయదశమి ఈ రోజును కొన్ని దేవాలయాల్లో అమ్మవారు మూలమూర్తి, అంటే మూలమూర్తి అనగా అమ్మవారు ఏ పేరుతో అయితే ప్రతినిత్యం కూడా అర్చనా కైంకర్యాన్ని పొందుతూ ఉన్నారో ఆ అలంకారాన్ని చేసేస్తారు, అంటే శాంతి అవతారం. కొన్ని దేవాలయాల్లో కొంతమంది ఐదో రోజు రాజరాజేశ్వరి దేవిని చేస్తారు, కొంతమంది ఆఖరి రోజున రాజరాజేశ్వరి దేవిని అలంకరించుకుంటారు. అలంకరించుకుని రాజరాజేశ్వరి దేవి అష్టోత్తరాన్ని పూజిస్తూ, అలాగే అమ్మవారికి వస్త్రం వచ్చేసేసి శాంతంలో ఉన్నటువంటి రంగు అన్నమాట. ఏ చీరనైనా కూడా అమ్మవారికి అలంకరింపజేసుకుని యథాశక్తిగా అమ్మవారు ఇంకా తొమ్మిదవ రోజు మహర్నవమి రోజు మహిషాసుర మర్దిని అవతారంలో ఈ యొక్క ప్రపంచానికి కావాల్సినటువంటి శాంతిని అంతా కూడా ఇచ్చేసింది కాబట్టి ఇంకా మళ్ళీ అమ్మవారు నవ్వుతూ ఉంటేనే ప్రపంచం బాగుంటుంది. కాబట్టి అమ్మవారు చక్కగా అటువంటి శాంతి అవతారంతో రాజరాజేశ్వరి దేవిగా మనం చక్కగా సకల దేవతలను కూడా చుట్టూ పెట్టుకుని అమ్మవారు ఒక సింహాసన మీద అమ్మవారు కూర్చుని చక్కగా ఆస్వాదిస్తూ ఉంటుంది ఈ ప్రకృతిని, ప్రపంచాన్ని. నాకు ఎవరెవరు పూజ చేస్తున్నారా అని చెప్పి చక్కగా అమ్మవారు ఈ యొక్క ఆనందాన్ని పొందుతూ ఉంటారు. అయితే ఈ యొక్క పదవ రోజు చాలామందికి సందేహం ఉంటుంది, ఏమిటంటే తొమ్మిది రోజులు పూర్తి అయిపోయినాయి కాబట్టి పదో రోజు కలశం కదిపియచ్చా, పదో రోజు కలశం ఉద్వాసం చెప్పచ్చా, ఒకవేళ కలశం పదో రోజు ఉద్వాసం చెప్తే పరిస్థితి ఏమిటి అనే విషయాన్ని మనం ఇప్పుడు తెలుసుకుందాం.
అవును.
ఏమన్నా మనం ఖచ్చితంగా పదకొండవ రోజు అంటే నవరాత్రులు నిన్న అయిపోయినాయండి, నిన్న తొమ్మిదవ రోజు, ఇవాళ పదవ రోజు, రేపు పదకొండవ రోజు. ఖచ్చితంగా రేపు మనం ఎక్కడైనా ఊరు వెళ్ళవలసి వస్తుంది, ఏదన్నా అమంగళమైనటువంటి ఇబ్బంది మన ఇంటికి రాబోతోంది అని అనుకున్నప్పుడు ఈ రోజునే కలశం ఉద్వాసం చెప్పడం మంచిది. లేదు మన ఇంట్లో అందుబాటులో ఉంటాం, మన ఆఫీస్కి వెళ్ళే ముందు కూడా లేదా వ్యాపారానికి వెళ్ళే ముందు కూడా మన కలశం ఉద్వాసం చెప్పచ్చు అనుకున్నప్పుడు పదకొండవ రోజు వరకు కలశాన్ని ఉంచటం, అమ్మవారికి యథాశక్తిగా పూజించడం చాలా గొప్ప విషయం. అలాగే అలానే పూజించడం కూడా ఈ యొక్క తొమ్మిది రోజుల ఫలితాన్ని, పది రోజుల ఫలితాన్ని మనకు అనుగ్రహించబడుతుంది. అలాగే ఈ కలశం ఉద్వాసన ముందు చెప్పాలా, అఖండ దీపారాధన ముందు ఉద్వాసన చెప్పాలని ముందు కలశమే ఉద్వాసన చెప్పాలి, ఆ తర్వాత అఖండాన్ని ఉద్వాసన చెప్పుకోవాలి. అలాగే పూజలో భాగంగానే ఇప్పుడు మనం తొమ్మిది రోజులకి సంబంధించినటువంటి వీడియోని ఏ రోజుకి ఆ రోజు మనం చేసుకుంటూ వచ్చామమ్మా. పదో రోజు ఏ ప్రకారంగా పూజించాలి, అలాగే తొమ్మిది రోజులు ఎవరైనా ఏదైనా సందేహాలు ఉంటే వాళ్ళకి ఎలా వస్తాయి, ఆ సందేహాలను కూడా ఈ వీడియోలో మనం క్లుప్తంగా మనం తెలియజేసుకుందాం. మనం ప్రతి వీడియోలో చెప్తూనే ఉన్నాం, కానీ ఒక్కసారి క్లుప్తంగా మనం పూజా విధానాన్ని తొమ్మిది రోజులు కూడా ఎలా చేయాలో కూడా తెలుసుకుందాం. ఉదయము సాయంత్రం రెండు పూట్లా కూడా అమ్మ మనం ఏ దేవినైతే పూజిస్తున్నామో ఆ దేవి యొక్క అష్టోత్తరంతో పూజించాలి. ఆ పూజకు ముందు చిన్న విగ్రహం ఏదైతే మనం పెట్టుకుంటామో ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, తేనె, పంచదారతో అభిషేకం చేసుకోవచ్చు. పసుపు నీళ్ళు, పసుపు నీళ్ళు, కుంకుమ నీళ్ళు, విభూతి నీళ్ళు, గంధం నీళ్ళు, కొబ్బరి బోండ నీళ్ళతో కూడా అమ్మవారి అభిషేకం చేసుకుని కాస్త గంధంతో అలంకరించుకుని ఇంత పొడుగు మనం పత్తితో చేసిన వస్త్రాన్ని రెండు చిన్న ముక్కలు కూడా తీసుకుని గంధంతో అలంకరించుకుని చక్కగా అమ్మవారికి వస్త్రం పెట్టడం. తర్వాత మనం పలు రకాల పూలతో అమ్మవారికి అలంక అర్చన కైంకర్యాన్ని చేయటం. తర్వాత ప్రతినిత్యం కూడా సాంబ్రాణి వేయటం, నివేదన అమ్మవారికి ఏ రోజు ఏది ప్రీతో మనం ఆ ప్రకారంగా చెప్పి ఉన్నామో ఆ ప్రకారంగా ఆచరించటం, ధూపం, దీపం, నివేదన, నీరాజన, మంత్రపుష్పాలతో రాత్రిపూట జోలపాటతో ప్రతినిత్యం కూడా పూజను మనం పూర్తి చేసుకున్నాం. అలాగే పదో రోజు కూడా ఉదయం సాయంత్రం రెండు పూటలో కూడా పూజ చేసి అమ్మవారికి జోలపాట పాడి పదో రోజు అమ్మయ్య అమ్మ తల్లి చక్కగా మన శక్తిగా మా శక్తిగా మా భక్తి యథాశక్తిగా పూజించామమ్మా, ఇక ప్రతిఫలం మీరే మాకు తోచిన విధంగా మాకు ఎప్పుడు ఆటంకాలు వస్తే ప్రతిరోజు అనుగ్రహించడం కాదు. అమ్మవారు ఎలా అనుగ్రహిస్తుందంటే మనకి ఎప్పుడు ఆటంకమో ఇబ్బందో వస్తాయో అప్పుడు మనం చేసిన పూజా ఫలితం మనల్ని నిలబెట్టడం కోసం అనుగ్రహించబడుతుంది. అయ్యో నేను కష్టపడుతున్నానంటే ఆ కష్టాన్ని నువ్వు ఎదుర్కోగలవు కాబట్టి అమ్మవారు ఇంకా రాలా, ఆ ధైర్యానికి ఇచ్చి ఊరుకుంది. ఆ కష్టం నిజంగా నువ్వు ఎదుర్కోలేని స్థితి వచ్చినప్పుడు నీవు చేసిన ఈ తొమ్మిది రోజుల పూజా ఫలితం నీకు అడ్డగోడుగా నిలబడుతుంది. ఆ విషయాన్ని మనం తెలుసుకోవాలి. నేను పూజించాను, అమ్మవారు నన్ను ఆదుకోలేదు అనేటువంటి ఆలోచన ఎవరూ కూడా దయచేసి పెట్టుకోవద్దు. అలాగే ఇంకా పదకొండవ రోజు కలశం ఏ సమయంలో ఉద్వాసన చెప్పడాలి చెప్పాలి అంటే ఉదయం పూట ఆ రోజు కూడా తలస్నానం చేసి మనకు తోచిన విధంగా అమ్మవారికి నివేదన చేసి దీపారాధన ఉండంగా, అంటే అఖండ మాత్రమే కాదండి, మనం పూజ సమయంలో దీపారాధన పెట్టుకుంటాం కదా, ఆ దీపారాధన ఉండంగానే కలశోద్వాసన జరగాలి. చాలామంది కలశ స్థాపనకి మంచి ముహూర్తం చూసుకోవడం సంతోషం సహజం. కలశోద్వాసన అనేటువంటిది పూర్తిగా దైవ సంకల్పం, ఇదంతా కూడా ఈశ్వరుడి యొక్క సంకల్పం లేకుండా ఏమీ జరగలేదండి. అయితే కలశోద్వాసన మనం బయటికి వెళ్ళే వాళ్ళం, మన నిత్య జీవితంలో పరుగులు ఉరుకులు పరుగులతో కూడుకున్న జీవితం కాబట్టి చక్కగా శుభ్రంగా బ్రాహ్మీ ముహూర్తంలో కలశాన్ని ఉద్వాసన చెప్పడం చాలా విశేషం. అంటే సుమారుగా సూర్య సూర్యోదయానికి ఒక గంట, గంట నలభై, గంటన్నర ముందు కూడా మనం పూజ ప్రారంభించి ఒక అరగంట నలభై నిమిషాలు పూజ చేస్తే సూర్యోదయం ఒక అరగంట ఉందనగా చక్కగా కలశోద్వాసన చెప్పుకోవచ్చు. అమ్మవారి యొక్క కృపాకటాక్షం కూడా పొందవచ్చు. ఇది ఈ ప్రకారంగా గ్రహించుకోవాలి. ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాలి. తొమ్మిది రోజులు పూజించుకోవాలి, పదో రోజు పూజించుకోవాలి, పదకొండవ రోజు ఉదయం పూట ఉద్వాసన చెప్పాలి. అలాగే ఈ కలశంలో ఉన్న నీటిని ఏం చేయాలి అనేది కూడా సందేహం వస్తుంది పాపం చాలామందికి. చాలామంది తెలియక మొక్కకి పోసేస్తూ ఉంటారు. ఆ పూజ ఫలితం అంతా ఉన్నది కలశంలోనే. కాబట్టి మనం ఎప్పుడూ కూడా తడవకుండా ముందుగా మనం పూజించిన కుంకుమని పక్కన పెట్టుకుని, అంటే భద్రపరుచుకుని, అంటే గాలి వచ్చినా పోకుండా జాగ్రత్తగా భద్రపరుచుకుని కలశంలో ఉన్నటువంటి నీటిని తొక్కకుండా ప్రోక్షణ చేసుకోవాలి. ఇంటి నిండా ప్రోక్షణ చేసుకున్న తర్వాత ఇంట్లో ఎవరైతే అనారోగ్యంతో ఎక్కువగా బాధపడుతూ ఉంటారో ఆ కలశం నీటిని రెండు చుక్కలు వేసుకుని ఆ బకెట్ నీళ్ళలో వేసుకుని ఒకసారి స్నానం ఆచరించిన తర్వాతే మళ్ళీ ఈ ఈ నీళ్ళు చుక్కలు వేసినటువంటి నీటితో స్నానం చేయాలి. అలాగే ఆ కలశం యొక్క తీర్థాన్ని కొద్దిగా ఒక చుక్క వేసుకుని తీసుకోవచ్చు. ఆ తర్వాత తులసి కోటకి అన్నేసి చెమ్ములు నీళ్లు వేస్తే తులసి కోటకి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఏదైనా తొక్కని చోట రావి చెట్టుకి, మామిడి చెట్టుకి, ఏదైనా మనం ఈ పంచపలవాల్లో ఏ చెట్టుకైనా కూడా వేసేసి ఆ యొక్క పుణ్యఫలాన్ని మనం పొందవచ్చు.
గురుగారు, ఒక సందేహం. చాలా మంది జాబ్ చేసే వాళ్ళు ఉంటారు కదా, మరి వాళ్ళు కొంతమంది కలసం పెట్టుకోలేని వాళ్ళు ఉంటారు, అఖండ దీపం వెలిగించలేని వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఎలా పూజించాలంటారు?
చాలా చక్కటి ప్రశ్న అడిగారు. మరి మీరు ఉద్యోగం చేస్తారేమో మరి నాకు తెలియదు, కానీ మంచి ప్రశ్న అమ్మా. ఎందుకంటే క్లుప్తంగా ఎలా పూజించుకోవాలి అనేటువంటి విషయాన్ని కూడా మనం చెప్పాలి. కలశం పెడితే అమ్మో కలశం, దీక్ష, ఉదయం పూట స్నానం ఏంటి పరిస్థితి అనేటువంటి భయం, అలాగే కొంతమంది శ్రద్ధ ఉన్నా చేయాలంటే కొంతమంది భయపడతారు.
అవును. అవును.
సరే, చాలా మంచి ప్రశ్న. ఇప్పుడు ఉదాహరణకి ఈరోజు మొదటి రోజు అనుకుందామమ్మా, కలశం పెట్టుకోలేం. ఎందుకంటే కొంతమందికి సరే ఒకవేళ నాలుగో రోజు ఐదో రోజు బయట ఉంటామేమో అనే భయం ఉంటుంది ఆడవాళ్ళకి సహజంగా. మరి అలాగని రెండు మూడు రోజులు వ్యర్థం చేసుకోవడం ఎందుకు? ఇది మంచి రోజులు, పుణ్యాన్ని ఇచ్చే రోజులు, వ్యర్థపరచుకోకూడదు. కాబట్టి మొదటి రోజు ఉదాహరణకి బాలా త్రిపుర సుందరి అమ్మవారు ఉన్నారు, అమ్మవారి ఫోటో తెచ్చుకోండి. లేదా సమస్తం కనకదుర్గాదేవే కాబట్టి అమ్మవారినే పెట్టుకోండి. అమ్మవారు ఒక ఫోటో అలంకారం అలంకారం ఉన్నది తెచ్చిపెట్టుకోండి. అమ్మవారినే బాలా త్రిపుర సుందరిగా భావించండి. అమ్మవారి ఎదురుకుండానే తమలపాకు వేయండి, అమ్మవారికి కుంకుమార్చన చేయండి, అమ్మవారికి కొబ్బరికాయ, బెల్లము, లేదా చలిమిడి, పానకం, వడపప్పు, లేదంటే మనం తొమ్మిది రకాలుగా నలభై సెకండ్లలో కూడా మనం కొన్ని అమ్మవారికి పూజించే విధానం మనం చెప్పున్నాం. ఐదు నిమిషాల్లో కూడా మనం చెప్పున్నాం. విధ విడివిడిగా చెప్పాం, క్లుప్తంగా కూడా చెప్పాం. వారు ఆ ప్రకారంగా అమ్మవారికి ఏది ఇష్టమో అది నివేదన చేసి నీరాజన ఇచ్చి కూడా తప్పుకొనవచ్చు. కానీ ఉదయం సాయంత్రం వీలుంటే, అంటే కొంతమంది ఉదయం వాళ్ళ రాత్రికి ఎప్పుడు వస్తారు కూడా తెలియదమ్మా బాబు. కాబట్టి వాళ్ళకు కూడా ఏమిటంటే వీలుంటే సాయంత్రం దీపారాధన, వీలు లేదు వాళ్ళు ఎక్కడుండి ఒక దీపారాధన చేసేది, వాళ్ళ ఆఫీసులో ఉన్నా వాళ్ళ మనస్సు ఇక్కడికి రాగలదు, వాళ్ళ ఇంటికి వచ్చి దీపారాధన చేసి వెళ్ళగలదు.
ఉమ్.
అంటే ఏమిటి వాళ్ళ మనస్సులో భావన, నేను ఈ వాడికి ఇంట్లో ఉంటే ఒక దీపారాధన చేసి అమ్మవారు కొబ్బరికాయ కొట్టి నైవేద్యం పెట్టామని అనుకున్నాను అనుకోండి, ఆ పుణ్యం వస్తుంది.
అవును.
మన హిందూ ధర్మం అంత గొప్పది.
కాబట్టి ఈ ఉద్యోగస్తులు కూడా కనీసం తెల్లవారు అంటే ఒక అరగంట గంట నిద్ర తగ్గించుకున్నా వాళ్ళ అమ్మవారి సేవలో ఖచ్చితంగా తప్పించవచ్చు, తరించవచ్చు.
దేవీ నవరాత్రుల్లో అమ్మవారి పూజా విధానం గురించి ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వేద పండితులు గణపతి శివాచార్య స్వామి గారు ఇప్పటివరకు మనకు ఎన్నో విషయాలు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు గురువుగారు.
సర్వే జనాః సుఖినో భవంతు.
ఇలాంటి మరెన్నో ఆధ్యాత్మిక విషయాలను తెలుసుకునేందుకు Gnana Setu యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. నిత్య జీవితంలో మీకు ఎదురయ్యే అనేక ధర్మ సందేహాలకు, జ్యోతిష్యానికి సంబంధించి మీకు ఎటువంటి సందేహాలున్నా గురువు గారి నెంబర్కి కాల్ చేయండి. అలాగే కామెంట్ రూపంలో తెలియచేయండి, మీకు పరిష్కారం తెలియచేయగలరు.
శుభం.
నమస్కారం గురుగారు.